నమస్కారం అండి. పోషన్ ట్రాకర్లో త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలు ఎంతమందిని నమోదు చేశామో ఒకసారి గమనించండి. నమోదు చేసిన పిల్లల్లో కొందరు డైలీ అంగన్వాడీకి వస్తూ ఉంటారు, మరికొందరు ప్రైవేట్కి కానీ గవర్నమెంట్ బడికి కానీ వెళ్తూ ఉంటారు కదండి. ప్రతిరోజు మనం అంగన్వాడీకి వచ్చే పిల్లలకు డైలీ ట్రాకింగ్లో Attendance చూపిస్తున్నాం, కానీ ప్రైవేట్కి కానీ గవర్నమెంట్ బడికి కానీ వెళ్ళే పిల్లలకు హాజరు చూపించము కదండి. ఓకే, అయితే మన అంగన్వాడీకి సూపర్వైజర్ గారు కానీ సిడిపిఓ మేడం గారు కానీ లేదా ఇతర అధికారులు ఎవరైనా విజిట్కి వచ్చినప్పుడు ముందుగా మనల్ని ఏమని అడుగుతారు? ప్రీ స్కూల్కి వచ్చే పిల్లలు ఎంతమంది అని అడుగుతారు. అప్పుడు మనము పది మంది, ఇరవై మంది ఇలా ఎంతమంది బడికి వచ్చేవారు ఉంటే అంత నెంబర్ చెప్తాం. తర్వాత విజిట్కి వచ్చిన అధికారులు మీ మొబైల్లో Poshan Tracker ఓపెన్ చేసి డైలీ ట్రాకింగ్లో అటెండెన్స్లో పిల్లలు ఎంతమంది ఉన్నారో చెక్ చేయవచ్చు. అప్పుడు మీరు చెప్పిన నెంబర్ కరెక్టేనా కాదా అని చూస్తారు. ఒకవేళ అంతకంటే ఎక్కువ మంది పిల్లల పేర్లు అక్కడ కనిపిస్తున్నాయి అనుకోండి డైలీ ట్రాకింగ్లో, వారు ఏమని అడుగుతారు? ఇంతమంది పిల్లలు ఉన్నారు కదా, మీరు పది మందే చెప్తున్నారు, పదిహేను మందే చెప్తున్నారు అని అడగవచ్చు. అప్పుడు మనం ఏం చెప్తాము? మిగతా పిల్లలందరూ ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారండి లేదా గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నారు, అంతమంది రారండి, కేవలం అంగన్వాడికి పది కానీ పదిహేను మంది కానీ మీరు ఏది చెప్తే అది చెప్తారు, ఆ నెంబర్ చెప్తారు. అప్పుడు వచ్చిన అధికారులు ఏం చెప్తారు? ప్రైవేట్ స్కూల్కి వెళ్ళేవారు కానీ గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళేవారు కానీ వారిని సపరేట్ చేయొచ్చు కదా, డైలీ అటెండెన్స్లో వారి పేర్లు రాకుండా చూడొచ్చు కదా అని అడగవచ్చు కదండి. అలా మనము ప్రైవేట్కి కానీ గవర్నమెంట్కి కానీ వెళ్ళే పిల్లలను సపరేట్ చేస్తే అటెండెన్స్లో వారి పేర్లు కనిపించవు, కేవలం అంగన్వాడికి వచ్చే పిల్లల పేర్లు మాత్రమే కనిపిస్తాయి. అంగన్వాడికి వచ్చే పిల్లల పేర్లు మాత్రమే డైలీ ట్రాకింగ్లో వచ్చేటట్లు మనం చేస్తే వంద శాతం Attendance మీకు చూపిస్తుంది. మీ స్కూల్లో వందకు వంద శాతం పిల్లలు హాజరవుతున్నారు అని రిపోర్ట్ చూపిస్తుంది. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే బెనిఫిషరీ లిస్ట్లో అంగన్వాడీకి వచ్చే పిల్లలు ఎవరు, ప్రైవేటుకు కానీ గవర్నమెంట్ బడికి కానీ వెళ్ళే పిల్లలు ఎవరు అనేది సపరేట్ చేద్దాం. ఎలా చేద్దాం అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాము. ముందుగా Poshan Tracker ఓపెన్ చేద్దామండి. Poshan Tracker ఓపెన్ చేసిన తర్వాత బెనిఫిషరీ లిస్ట్లోకి వెళ్దాము. ఈ స్కూల్లో త్రీ టు సిక్స్ ఇయర్ పిల్లలు ఎంతమంది ఉన్నారండి? యాభై ఏడు మంది ఉన్నారు. వారందరూ మన బడికి వస్తారా? రారు కదండి, కొందరు ప్రైవేట్ స్కూల్కి కూడా వెళ్తూ ఉంటారు కదా. ఓకే, ఇప్పుడు ఏం చేద్దాము, ఆ మాడ్యూల్ టచ్ చేస్తున్నాను. ఇక్కడ మనకి పిల్లల పేర్లు చూపిస్తాయి కదండి. ఓకే, ఇక్కడ గమనించినట్లయితే ఫస్ట్ ఈ బాబుకు చూద్దామండి. ఈ బాబు ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నాడు. ఓకే, మనం ఇప్పుడు ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నాడని మనం చూపించాలి. ఏం చేద్దామంటే పక్కన ఉన్న ఈ త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఆ త్రీ డాట్స్ మీద టచ్ చేద్దాము.
టచ్ చేస్తే మనకి ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ అప్డేట్ ప్రొఫైల్, వారి యొక్క ప్రొఫైల్ అప్డేట్ చేద్దాము. దాని మీద టచ్ చేద్దాము. టచ్ చేస్తే ఆ బాబు ప్రొఫైల్ ఓపెన్ అయిందండి. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇట్లా స్క్రీన్ ఇట్లా పైకి జరుపుకుంటే ఇక్కడ చైల్డ్ గోయింగ్ టు అని చూపిస్తుందా? ఒకటి అంగన్వాడీ సెంటర్ అని ఉంది, ఇంకొకటి స్కూల్ అని ఉంది. అంగన్వాడీ సెంటర్ అంటే మన అంగన్వాడీకి వస్తున్నట్టు, స్కూల్ అంటే ప్రైవేటుకి కానీ గవర్నమెంట్కి కానీ వెళ్తే స్కూల్ అని అర్థము. ఒకవేళ మన అంగన్వాడీ సెంటర్కే వస్తున్నాడు అనుకోండి ఆ బాబు, ఇక్కడ ఆల్రెడీ టిక్ ఉన్నది కదా, దాన్ని మనం ఏం చేయొద్దు, బ్యాక్కి వెళ్ళిపోవచ్చు. ఒకవేళ ఈ బాబు ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నాడు అనుకోండి, దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ రౌండ్ సర్కిల్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే మనకు ఒక కన్ఫర్మేషన్ అడుగుతుంది. If you select yes, beneficiary will stop receiving T H R or H C M. మనం ఎస్ అని సెలెక్ట్ చేస్తే వారికి టీహెచ్ఆర్ఆర్ హెచ్సిఎంలో వాళ్ళ పేర్లు కనిపించవు అని చెప్తున్నారు. ఓకే, ఇంకేమని రాస్తుంది? This cannot be changed later, మళ్ళీ మనం చేంజ్ చేయలేము అని చెప్తున్నారు. ఒక్కసారి మీరు ఎస్ అని సెలెక్ట్ చేస్తే మళ్ళీ మార్చడం వీలు పడదని చెప్తున్నారు. Are you sure you want to proceed? మీరు కొనసాగించాలనుకుంటున్నారా? ఎస్, ఎస్ మీద టచ్ చేయాలి. సెలెక్ట్ అయింది కదా. మళ్ళీ స్క్రీన్ ఇట్లా పైకి జరుపుకొని ఇక్కడ ఇంకొక ఆప్షన్ అడుగుతుంది, రెసిడెంట్ టైప్ అడుగుతుందండి. వారు పర్మనెంటా టెంపరీ అని అడుగుతుంది. మన గ్రామంలో పర్మనెంట్గా నివసించేవారైతే పర్మనెంట్ అని సెలెక్ట్ చేయండి, టెంపరీగా నివసించేవారైతే టెంపరీ అని సెలెక్ట్ చేయండి. ఓకే, వీళ్ళు పర్మనెంటేనండి, నేను పర్మనెంట్ అని సెలెక్ట్ చేస్తున్నాను. తర్వాత సబ్మిట్, అంతేనండి. సబ్మిట్ మీద టచ్ చేయాలి. Record updation in progress, please check after some time. ఇలా చూపించింది అనుకోండి, ఇన్ ప్రోగ్రెస్లో ఉన్నదని చెప్తున్నారు. ఓకే, ఇప్పుడు సక్సెస్ఫుల్గా ఈ బాబు ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నాడని మనం చూపించాము. అలా మిగతా పిల్లలు కూడా మీరు గమనించండి. బయట బయట స్కూల్కి వెళ్తున్నట్లయితే స్కూల్ దీన్ని సెలెక్ట్ చేసుకోండి. ఒకవేళ ఆ పిల్లలు అంగన్వాడీకి వస్తున్నట్లయితే ఇక్కడ ఆల్రెడీ సెలెక్ట్ అయింది కదండి, మనం ఏం చేయొద్దు, బ్యాక్కి వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా మన బెనిఫిషరీ లిస్ట్లో త్రీ టు సిక్స్ పిల్లలలో ఎవరైతే ప్రైవేట్ స్కూల్కి కానీ గవర్నమెంట్ స్కూల్కి కానీ వెళ్తున్నట్లయితే ఆ పిల్లలందరికీ కూడా స్కూల్ అని చూపించండి. ఇప్పటి నుంచి వారు Daily Tracking అటెండెన్స్లో ఆ పేర్లు కనిపించవు, కేవలం మన అంగన్వాడీకి వచ్చే పిల్లల పేర్లు మాత్రమే కనిపిస్తాయండి. ఇప్పుడు మనము ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే వారికి అందరికీ కూడా స్కూల్ అని పెట్టుకున్నాం అనుకోండి, మీకు డైలీ ట్రాకింగ్లో త్రీ టు సిక్స్ పిల్లల్లో ఈ యాభై ఐదు మందిని చూపించదండి. ఒకవేళ పది మందినే మనం అంగన్వాడీకి వస్తున్నారని పెట్టుకుంటే పది మంది పేర్లే చూపిస్తాయి. ఈరోజు పది మంది పిల్లలు అంగన్వాడీకి వచ్చారనుకోండి, వందకు వంద శాతం పిల్లలు మీకు అటెండ్ అవుతున్నారని రికార్డులో ఉంటుంది. బెనిఫిషరీ లిస్టులో మాత్రం నమోదైన పిల్లల పేర్లన్నీ కనిపిస్తాయి, కానీ అంగన్వాడీకి వచ్చే పిల్లలు మాత్రం సపరేట్గా డైలీ ట్రాకింగ్లో ఇప్పుడు మనం సపరేట్ చేసాం కదా, ఆ పేర్లు మాత్రమే చూపిస్తాయి. ఓకే, thank you అండి. మీకైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే.
ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నారు, అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.